హిందువులకు ముక్కోటి దేవతలు. అందులో ఎంతో మహిమాన్వితమైన Vaarahimaatha గురించి చాలా తక్కువ మందికే తెలుసు. మన రోజువారీ జీవితంలో నిత్యం గుళ్ళు గోపురాలు తిరుగుతున్నా varahi అమ్మవారి గురించి తెలిసింది తక్కువే. Vaarahimaatha. ఇంతకీ Vaarahimaatha dheeksha ఏమి ఆశించి చేస్తారు? ఎలా చేస్తారు? ఎవరు చేస్తారు? మనో అభీష్టాలను నెరవేర్చే varahi అమ్మవారు అత్యంత శుభ ఫలితాలను ఇస్తారు. జూన్ నెలాఖరుతో మొదలై జూన్ 9 వరకు అమ్మవారి గుప్త నవరాత్రులు ముగుస్తాయి. ఈ సమయం గురించి ఎక్కువగా ప్రచారంలో లేదు. చాలా తక్కువ మందికి మాత్రమే ఈ విషయం తెలుసు. మన సంప్రదాయంలో ఉన్న 4 నవరాత్రుల్లో అత్యంత మహిమాన్వితమైనవి, శక్తిమంతమైనవి ఈ ఆషాఢమాస గుప్త నవరాత్రులు. ఎవరైతే ఈ నవరాత్రులు అత్యంత నిష్ఠతో, శ్రద్ధతో dheeksha ఆచరిస్తారో వారి సమస్యలన్నీ అమ్మవారి అనుగ్రహంతో తీరిపోతాయనేది పెద్దల విశ్వాసం. సప్తమాతృకల్లో Vaarahimaatha ఒకరు. ఈమె లలితా పరమేశ్వరి సర్వసైన్యాధ్యక్షురాలు, మహాలక్ష్మి ప్రతిరూపం, సర్వమంగళ స్వరూపం. దుష్ట శిక్షణ, శిష్టరక్షణకు అమ్మవారు ఆయుధాలు ధరించి ఉంటారు. చూడటానికి ఉగ్రరూపంగా కనిపించినప్పటికీ ఆమె చాలా కరుణామయి. అయితే varahi ఆరాధన అందరూ చెయ్యకూడదన్న అపోహ ఉండటం వల్ల చాలామందికి Vaarahimaatha గురించి పెద్దగా తెలియదు. కానీ ఇది సత్యదూరం. ఎవరైనా Vaarahimathanu పూజించవచ్చు. అరిషడ్వర్గాలు అమ్మ ఆధీనంలో ఉంటాయి. కామ, క్రోధ, మద, మోహ, మాత్సర్యాల నుంచి అమ్మవారు మనల్ని రక్షిస్తుందని అనుభవజ్ఞుల మాట. మన మనస్సును నియంత్రిస్తుంది. Vaarahimaatha భూదేవి నాగలిని, రోకలిని ధరించిన ధాన్యదేవత కూడా. పంటలు సరిగ్గా పండాలన్నా, వ్యవసాయం అనుకూలించాలన్నా ప్రతి రైతు Vaarahimaatha ఆరాధన చెయ్యాలని చెబుతారు. Vaarahimaatha dheeksha శ్రద్ధతో చేసిన వారికి వారు కోరుకున్నవన్నీ జరుగుతాయి. భూ సమస్యలు పరిష్కారమవుతాయి. భూ తగాదాలు, కోర్టు కేసులు, శత్రు సమస్యలు, తీవ్ర అనారోగ్య సమస్యలు, జీవితంలో స్థిరత్వం లేకున్నా, మనకు రక్షణ కావాలన్నా, ఇంట్లో తరచు అశుభాలు జరుగుతున్నా, ఆర్థిక స్థిరత్వం లేకున్నా, అప్పుల బాధల నుంచి విముక్తి పొందాలన్నా Vaarahimaatha dheeksha చేస్తే చాలు, ఎలాంటి సమస్య అయినా ఇట్టే పరిష్కారమైపోతుందంటారు. Vaarahimaatha dheeksha చేపట్టేవారు రోజూ ఉదయాన్నే లేచి తలస్నానం చేశాక దీక్షా వస్త్రాలు ధరించాలి. అలా వీలు కానివారు మెడలో దీక్షగా ఒక కండువాను 9 రోజుల పాటు ధరించాలి. నిత్యం Vaarahimaatha అష్టోత్తర నామాలు కాని సహస్రనామాలు కాని చదువుతూ అమ్మవారికి కుంకుమార్చన చేయాలి. ఎర్రటి పూలతో పూజించాలి. దానిమ్మ గింజలను నైవేద్యంగా పెట్టాలి. దీక్షలో ఉన్నన్ని రోజులు పాదరక్షలు ధరించరాదు. మద్యం, మాంసాలకు దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటించాలని, నేలపైనే చాపపరిచి పడుకోవాల్సి ఉంటుందని పండితులు పూజాక్రతువును వివరించారు. వినడానికి ఎలా ఉన్నా ఆచరించడానికి మాత్రం ఇది కాస్త కఠినంగానే ఉంటుందని చెబుతారు.
Vaarahimathanu నేపాల్లో బారాహి అంటారు. రాజస్థాన్, గుజరాత్లలో ఆమెను దండినిగా కొలుస్తారు. హిందూ దేవతైన Vaarahimaatha మూలాలు బౌద్ధ దేవతలైన వజ్రవారాహి, మరీచిలో ఉన్నాయి. వరాహం కేవలం హిందూ పురాణాలకే పరిమితం కాలేదు. ఇది Celtic, Japanese, Chinese, Greek, American, Indian, Egyptian సంస్కృతుల్లో కూడా ఉంది. చైనాలో వరాహం అటవీ సంపదను సూచిస్తుంది. జపాన్లో వరాహం ధైర్యానికి ప్రతీక. మన పురాణాల్లోని సప్తమాతృకల్లో Vaarahimaatha ధైర్యం, నిర్భయతకు గుర్తుగా చూస్తారు. Vaarahimathanu ధ్యానించడం లేదా ఆరాధించడం అనేది మనలో అంతర్లీనంగా ఉన్న ప్రాథమిక స్వభావాన్ని మనకు గుర్తు చేస్తుందని అనుభవజ్ఞులు చెబుతారు.